సో ఈ వీడియో అయితే మేము అహోబిలం వెళ్తున్నప్పుడు తీసుకున్న వీడియో. ఇప్పుడు రైనీ సీజన్ కదా, అహోబిలం కొండలలో మొత్తం వాటర్ ఫాల్సే ఉన్నాయి. ఆ వాటర్ ఫాల్స్తో పాటు మనం ఎగువ అహోబిలంకి వెళ్తున్న దారిలో రోడ్డు పైన కూడా వాటరే వస్తున్నాయి. ఆ ఫ్లో అనేది రోడ్స్ రోడ్డు పైకి కూడా వస్తున్నాయి. సో ఆ ఫ్లోలో ఎంజాయ్ చేయాలని మేము బస్లో కాకుండా నడుచుకుంటూ వెళ్ళాము అహోబిలం పై కొండకి. సో చూడండి, మా పిల్లలు కూడా సూపర్గా ఎంజాయ్ చేశారు. వాళ్ళని కంట్రోల్ చేయడం అయితే మా వల్ల కాలేదు. సో ఫైనల్లీ ఇంకా వాళ్ళని వదిలేసాము, పోండ్రా ఎంజాయ్ చేయిపోండి అని. సో బాగా ఎంజాయ్ చేశారు. ఈ వాటర్ కూడా అంత హార్మ్ఫుల్ కాదు, because కొండలలోంచి వచ్చాయి కాబట్టి న్యాచురల్గానే ఉంటాయి, పొల్యూషన్ ఏముండదు. క్లీన్గా ఉన్నాయి, చాలా క్లీన్గా ఉన్నాయి. ఫైనల్లీ ఇవి మనం వాటర్ ఫాల్స్ దగ్గరకు వచ్చేసాము. కొండలలో ఎక్కడ చూసినా కనిపిస్తున్నాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మేమైతే వ్యూని చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎంత పెద్ద వాటర్ ఫాల్స్ చూడండి. ఇక్కడ చూస్తే ఇంకా దగ్గరకు వచ్చేసాం. సో ఇక్కడ చాలామంది వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి స్నానాలు చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు. సో నేను కూడా వీడియోస్ తీసుకొని ఇలా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు వెళ్ళి చూడాల్సిన ప్లేస్ అండి అహోబిలము. నల్లమల ఫారెస్ట్లో ఉంటుంది. వ్యూ మాత్రం అద్దరిపోతుంది. ఖచ్చితంగా వెళ్ళడానికి ట్రై చేయండి. మెయిన్లీ రెయినీ సీజన్ వెళ్ళడానికి ట్రై చేయండి. ట్రాన్స్పోర్ట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. రో రూట్స్ అయితే మంచిగా ఉన్నాయి, ఎక్కడ ఏ రిస్ట్రిక్షన్ లేదు. సో మీరు వెళ్తే ఖచ్చితంగా వ్యూని మాత్రం బాగా హండ్రెడ్ పర్సెంట్ మీ జర్నీకి మీ ప్లాన్కి న్యాయం చేసినట్లు ఉంటుంది. సో ఖచ్చితంగా వెళ్ళి చూడాల్సిన ప్లేస్ ఇది. చూడండి, ఎక్కడ చూసినా వాటర్ ఫాల్సే కనిపిస్తున్నాయి. తర్వాత ఇదంతా వ్యూ మేము కంప్లీట్ చేసుకున్నాక దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని ఇలా బయటకు వచ్చేసిన తర్వాత మా వాళ్ళంతా చిలక జోష్యం చెప్పించుకుంటున్నారు. అండ్ ఇది కూడా చాలా ఫన్ అనిపించింది. ఇదిగోండి మా మా గ్యాంగ్.